నమస్తే, welcome back to Surya Kamala YouTube channel. చేసి చూపిస్తున్నానండి. ఇది రుబ్బురోల్లో రుబ్బుతామండి. దానికి కావలసిన పదార్థాలు అండి పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, ఇంగువ, ఎండుమిర్చి, చింతపండు, చిన్న బెల్లం ముక్క అండి. ఇది ముందుగా ఇవన్నీ వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత రుబ్బురోల్లో రుబ్బి చూపిస్తాను మీకు. ఆయిల్ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్కటి వేసేసుకోవాలండి. ఇంగువ, మిర్చి సిమ్లో పెట్టి దోరగా వేయించుకోండి, మాడకుండా. మెంతులు బాగా దోరగా వేగాలండి. మిర్చి కూడా వేయించుకోవాలండి. కొబ్బరి ముక్కలు కూడా వేసి ఒక్క నిమిషం ఇలా వేయించాలండి, పచ్చివాసన పోయేదాకా అంతే. ఒక్క నిమిషం అండి. ఉప్పు కారము మీకు తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఇది రుబ్బుకోవాలండి. రుబ్బురోల్లో పోసి ముందు దంపుకోవాలండి. కొంచెం ఇలా ఇలాగ ముక్కలు దంపుకున్న తర్వాత రుబ్బుకుందాం మనము. మీకు రోలు ఉంటే చేసుకోండి, లేకపోతే మిక్సీలో చేసుకోండి. ఎల్కేజీ చదువుతోందండి. దాన్ని ఆశీర్వదించండి అందరూను, బాగా చదువు రావాలని. భరతనాట్యం కూడా నేర్చుకుంటుందండి. అది ఫైవ్ ఇయర్స్ వచ్చాయి పాపకి.
అవును.
ఉంటే రుబ్బుకోండి, లేదంటే ఇలాగా మిక్సీ ఆడుకోండి. మేమైతే ఆ పచ్చడి రుబ్బులోనే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇలాగా కొంచెం నలిగిన తర్వాత పత్రం వేసి రుబ్బుకోవచ్చు.
నాన్న తీయమద్దు అడ్డు రాకూడదు.
మా మనవరాలండి ఈమె. ఈమె కూడా నాకు పక్కన ఉంటుంది. అల్లరి పిల్ల అల్లరి చేస్తూను. గుడ్ గర్ల్ అండి. అమ్మయ్య, ఇప్పుడు బండతో రుబ్బుకోవాలండి.
నానమ్మ అన్నీ రుబ్బిదండి అప్పటికప్పుడు. అప్పుడు మిక్సీలు గ్రైండర్లు లేవండి, ఇలా రుబ్బి పెట్టింది. మేము కూడా రుబ్బి వాళ్ళము. మా మా అమ్మగారు లేరండి, చిన్నప్పుడే పోయారు. మా మా నాన్నమ్మ పెంచింది, ఆవిడ అన్నీ రుబ్బి ఇలా చేసేవారు. మాకు అదే అలవాటు వచ్చింది రుబ్బుకోవడం. ఇప్పుడు మిక్సీలు అవి ఉన్నా రుబ్బమండి. ఇప్పుడు పిల్లలకి రుబ్బాలి తెలియాలని ఇలా చూపిస్తానండి నేను. రోటి పచ్చడి
చిగిరి చిగిరి లత మహా లా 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 ట ట ట ట ట. ఆ చంద్రులో చుక్క జరిగిందే రక్క నా హన్నంత అరినై అందాల రక్క నేనే దిక్క నా గుండెల్లో పడతాదే ఒక్క. హాయ్ చిగిరి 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 పడతా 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 నచ్చే పడతా పడతా సరుకు సామాన్లు చూసి చిగిరి చిగిరి కట్టేసక్క.
చల్లుకుంటూ రుబ్బాలండి. ఇది ఐదు నిమిషాలు పడుతుందండి, మెత్తగా నూరుకోవాలి. ఇది ఎంత మెత్తగా రుబ్బాలి. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుందండి, టిఫిన్స్లోకి బాగుంటుంది, గారెలు ముఖ్యమైన గారెలోకి చాలా బాగుంటుంది.
నాని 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 నాని, ఏం చేస్తున్నావు?
ఉప్పుడు పిండిలోకి బాగుంటుందండి.
ఏం చేస్తున్నావు?
ఉప్పుడు పిండి కొబ్బరి పచ్చడి కాంబినేషన్ అండి.
ఏం చేస్తున్నావు?
పచ్చడి రుబ్బుతున్నాను.
అవునా?
ఇగో మా మనవరాలు ప్రశ్నలు వేస్తుందండి నేను. నాకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి పచ్చళ్ళు, కర్రీసు మంచి మంచివి కామెంట్ చేయండి. ఇంక తీసేయచ్చండి పచ్చడి. అదే
అమ్మ అయిపోయిందా?
ఇప్పుడు మనము అన్నము తిన అన్నంలో నెయ్యి వేసుకుని కలుపు తినచ్చండి. లేదా నువ్వు నువ్వుల నూనె ఉంటుంది కదండి, ఆ నువ్వుల నూనె వేసుకుని వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే బాగుంటుందండి. ఇలా వస్తుందండి పచ్చడి. మీరు తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, మేము పెట్టమండి, మీ ఇష్టం అది. ఇలాగ బాగుంటుంది అన్నంలోకి, ఉప్పుడు పిండిలోకి, గారెల్లోకి బాగుంటుందండి. Thank you so much.